వెన్నెలస్ వస్త్రమందిర్ వెన్నెలస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో దేవాలయంలో సుమారు వెయ్యి మందికి గాజులు, ప్రసాదం పంపిణీ కార్యక్రమం.
వెన్నెలస్ వస్త్రమందిర్ వెన్నెలస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో దేవాలయంలో సుమారు వెయ్యి మందికి గాజులు, ప్రసాదం పంపిణీ కార్యక్రమం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ వెన్నెలస్ వస్త్రమందిర్ వెన్నెలస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో ఉన్న దేవాలయాల్లో మిథునపురి ఒడా కాలనీ రామాలయ దేవస్థానం దగ్గర రెండు వందల మందికి మరియు కొమ్మాది మూడు గుళ్ళ దేవస్థానం దగ్గర నాలుగు వందల మందికి, చందనంపాలెం దుర్గాలమ్మ దేవస్థానం నాలుగు వందల మందికి పూజలో ఉన్న మహిళలకు గాజులు, ప్రసాదం, సుమారు వెయ్యి మందికి వెన్నెలాస్ వస్త్రమందిర్ వెన్నెలాస్ వాగు ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మూడు రోజులు పంపిణీ చేస్తారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను నమస్తే అండి. వెన్నెలాస్ వాగ్ ఇంకా వెన్నెలాస్ వస్త్ర మందిర్ తరపున ఈ నవరాత్రికి మేము మూడు రోజుల నుంచి కూడాను ప్రసాదాలు పంచడం జరుగుతుంది. మొన్నైతే మేము దుర్గాలమ్మ గుడిలోని, అదే చంద్రంపాలెం దుర్గాలమ్మ గుడిలోని గాజులు కూడా పంచడం జరిగింది ప్రసాదంతో పాటు. ఇవాళ మేము అష్టలక్ష్మి గుడి దగ్గర పంచుతున్నాము. ఈ మూడు రోజుల నుంచి కూడాను మేము చంద్రంపాలెం దుర్గాలమ్మ గుడి, మూడు గుళ్ళ గుడి, ఆ తర్వాత కొమ్మాది దుర్గమ్మ గుడి, అష్టలక్ష్మి గుడి, మిథిలాపురి రామాలయం గుడి, ఇవన్నిటి దగ్గర కూడాను మేము ప్రసాదాలు పంచడం అవి జరుగుతున్నాయి. ఈ ప్రసాదాలు పంచడం అవి కూడాను గత ఐదు సంవత్సరాల నుంచి జరుపుతున్నామండి మేము. ఆ దేవుడి కటాక్షం వల్ల మేము ఇంకా ముందు కూడా జరపాలి, మేము ఇంకా మా మంచి అందరు అందరు మంచి కోరాలి అని మేము కోరుకుంటున్నాం. ఆ దేవత తల్లి అంటే చల్లని చూపు అందరి మీద కూడా ఉండాలి, ఆవిడ కటాక్షం అందరికీ కలగాలని మా వెన్నెలాస్ వాక్ ఇంకా వెన్నెలాస్ వస్త్ర మందిర్ స్టాఫ్ అందరూ కూడా కోరుకుంటున్నాం. ఇవన్నీ కూడాను చేయడంలో మాకు చాలా ఆనందంగా ఉన్నదండి. Thank you.
Hello, అందరికీ నమస్కారం. శ్రీ బ్యూటీషియన్ కోర్స్ మిథిలాపూర్ ఓరా కాలనీ తరపు నుంచి మేము కూడా ప్రసాదాలు పంచుతున్నామండి. ఇక్కడ మూడు గుళ్ళ దగ్గర, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర, మిథిలాపూర్ కాలనీలో ఉన్న రామాలయం దగ్గర, అన్ని కోవిళ్ళలో కూడా మేము ప్రసాదాలు పంచుతున్నాం. లాస్ట్ ఇయర్ కూడా పంచాము. ఆ చల్లని అమ్మవారి దయ అందరికీ ఉండాలి, మాకు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవండి. అందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు.
వెన్నెలాస్ వాక్ తరపున, మా వెన్నెలాస్ వస్త్ర మందిర్ తరపున మా ప్రతి ఒక్క కస్టమర్స్కి హ్యాపీ దసరా.